ఐదోది ధనము. దీని గురించి మనం తెలుసుకుందాం మాస్టర్స్. దీన్ని నిత్య జీవితంలో మన కనీస అవసరాలు తీర్చుకోవటానికి డబ్బు చాలా ముఖ్యమే. కానీ ఈ ధనార్జన న్యాయపరమైన మార్గంలో ఉండాలి. ఇలా కష్టపడి సంపాదించిన ధనాన్ని వ్యర్థమైన వాటికి ఖర్చు చేయటమో, లేక ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు కూర్చొని తిన్నా తరిగిపోకూడదు అన్న విధంగా ఆస్తిపాస్తులు సంపాదించటమో, లేదో పిసినారితనంతో అంతా దాచుకోవటమో కాకుండా మన అవసరాలు వాడుకుంటూనే ఆధ్యాత్మిక శాస్త్ర సేవలో భాగంగా ఇతరుల ఉన్నత స్థితికి ఈ డబ్బుకు ఖర్చు చేయటం ముఖ్యం. మరి వీటిని గురించి సరైన విధంలో లేకపోతే ఏంటి అనేది మనం తెలుసుకో. ఇలా మనకున్న ఈ 5 రకాల శక్తులను ఎక్కడ వృధా చేయకుండా మన ఆత్మ ప్రగతికి లేదా సమాజం యొక్క ఆత్మ ప్రగతి మాత్రమే ఉపయోగించాలి. ఇలా ఉపయోగించటంలో ఏవైనా లోటుపాట్లు ఉంటే వాటి ప్రభావాన్ని చర్మవ్యాధిగా పొందే అవకాశం ఉంది. ఈ 5 శక్తుల్ని పరీక్షించాల్సిన బాధ్యత కూడా మనదే మాస్టర్స్, మనదే ఇదంతా కూడా. మరి ఈ రకంగా వీటిని మనం తెలుసుకుంటూ చాలా మంచి మార్గంలో మనం నడవాలి masters. Thank you, thank you, thank you.